హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రైతు బిడ్డ సుజాత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన బోర్ దగ్గర అయితే చూడండి ఏం తెచ్చానో, సీతాఫల జస్ట్ ఇప్పుడే కోసుకొచ్చిన. చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. నేను అడిగేది ఏంటో తెలుసా? ఇవి సంవత్సరానికి ఒక్కసారే వస్తాయి. చాలా మంచి ఫుడ్డు, చాలా మంచిగా ఉంటాయి. చిన్నపిల్లల కాటి నుంచి పెద్దవాళ్ళ కాటి వరకు చాలా ఇష్టంగా తింటారు. జస్ట్ ఇప్పుడే చెట్ల వరకు తెంపుకొచ్చినాను. చూడండి, ఇందులో చెట్టు పండ్లు బాగా చెట్లోనే చూడండి మాగిపోయినాయి, దెబ్బలు దెబ్బలు అయిపోయినాయి. మీరు కూడా చూస్తూ ఉన్నారు, దెబ్బలు దెబ్బలు అయిపోయినాయి. ఇందులో చెట్టు పండ్లు ఎన్ని ఉన్నాయి అనేది నాకు కామెంట్లో తెలియజేయండి తప్పకుండా. చూడండి చాలా మాగిపోయినాయి, చాలా అంటే చాలా మాగినాయి. చూస్తున్నారా? ఓకేనా? ఇందులో చెట్టు పండ్లు ఎన్ని ఉన్నాయి అనేది నాకు కామెంట్లో తెలియజేయండి.